స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడా నీకు వందనాలు నాయన, కృపగల దేవా నీకే వందనాలు. ఇదిగో ప్రభువా, చదివినటువంటి ఆ యొక్క లేఖనమును బట్టి నా తండ్రి పాటల ద్వారా మహిమ పొందిన దేవా నీ స్తోత్రములు తండ్రి, ఆత్మదేవుడా నీ స్తోత్రములు, పరిశుద్ధ ఆత్మదేవా నీకు వందనాలు నాయన. ఇదిగో ప్రభువా, ఇదిగో తండ్రి మీకే స్తోత్రాలు. ఈ యొక్క 2025 నూతన సంవత్సరంలో మొదటి నెలలో ప్రభా ఈ 20వ తారీఖు నా తండ్రి నాయన ఈ రీతిగా నా ప్రభా మీ పరిశుద్ధ సన్నిధానములో అయ్యా మిమ్మల్ని స్తుతించుటకు ఘనపరచుటకు మీరు ఇచ్చినటువంటి అవకాశం మీ స్తోత్రాలు నాయన, మీకే వందనాలు. ఈ యొక్క మినిస్ట్రీ వరకు నా తండ్రి నాయన, అలాగే నా తండ్రి ఇక్కడ ఉన్నటువంటి ప్రభా ఆయా ఈ క్రీస్తు శబ్ద గ్రేస్ మినిస్ట్రీ పరిచర్య ద్వారా ప్రభా నా తండ్రి జరుగుతున్న కార్యక్రమం అన్నింటిలో నా తండ్రి ఈ సూపర్ టీవీ ఆ న్యూస్ ఆ యొక్క ద్వారా నా తండ్రి మేము తెలియపరచుటకు మీరే సహాయం చేస్తున్న దాని మీ స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దేవుని స్తోత్రములు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సూపర్ టీవీ న్యూస్ ఛానల్ ద్వారా మనం ఈ రీతిగా దేవుని యొక్క వాక్యాన్ని అందించుటకు దేవుడు ఎంతగానో సహాయం చేసి ఉన్నాడు. ఈ సూపర్ టీవీ ఛానల్ ద్వారా ఈ ఛానల్లో అనేక విధాలుగా మరి ఆ యొక్క వ్యాపార ప్రకటనలు కానివ్వండి, తర్వాత మరి ఉద్యోగాలు కానివ్వండి, తర్వాత ఏవైనా ఏ కార్యక్రమం అయినా కూడా ఈ సూపర్ టీవీ ఛానల్ ద్వారా మరి అనేకులు కూడా మరి ఉపయోగించుకోవచ్చు. అలాగనని ఈ సూపర్ టీవీ ద్వారా మేము కూడా ప్రార్థన చేస్తున్నామండి. మన యొక్క ఈ యొక్క కృత కమలాపురంలో ఈ క్రీస్తు శబ్ద గ్రేస్ మినిస్ట్రీ పరిచర్యలు, ఈ పరిచర్యలు ఈ సూపర్ టీవీ ఛానల్ ద్వారా తెలియపరచుటకు దేవుడు ఎంతగానో మరి సహాయం చేసి ఉన్నాడు. ప్రతి ఆదివారం కూడా మరి 8:30 గంటలకు ఆరాధన, అలాగే శుక్రవారం ఉపవాస ప్రార్థన, తర్వాత ప్రతి నెల 30వ తేదీన యవనస్తుల కూడిక రాత్రి 7 గంటలకు, ప్రతి నెల రెండవ ఆదివారం పరిశుద్ధ బల్లారాధన, ప్రతి నెల ఈరోజు ఏ విధంగా అయితే 20 రాత్రి ప్రార్థన జరుగుతుందో అలాగా ప్రార్థన తర్వాత జరుగుతూ ఉన్నది. కాబట్టి మరి ఈ యొక్క ఈ మరి ఈ పరిచర్య ద్వారా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ సింగరేణి ఆ మండలం తర్వాత ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మరి దైవ సేవకురాలు మేమిద్దరు కూడా కలిసి చేతంటే గతంలో కూడా మరి సేవకురాలు మరి టీవీ పరిచర్య ద్వారా తను ఎంతగానో వాడబడి ఉన్నది. అలాగే దేవుడు మరలా అద్భుతకరంగా మరి ఈ యొక్క 2025, 26 ఈ 2-3 సంవత్సరాల్లో మరలా ఆ టీవీ పరిచర్య ద్వారా మరి దేవుని యొక్క వాక్యాన్ని అందించాలని ఎంతగానో మేము ప్రార్థన చేస్తున్నామండి. దేవునికి స్తోత్రములు. కాబట్టి మీ యొక్క స్థానిక సంఘ బిడ్డలు కూడా ఎంతగానో సహకరిస్తూ ఉన్నారు. మరి మా పరిచర్యలు ఇటు ఖమ్మం అటు తరపున కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో ఈ జనవరిలో ఆయా ప్రాంతాల్లో మరి దైవ సేవకురాలు మేము కూడా ఆయా ప్రాంతాలు మేము వెళ్తున్నాం, దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉన్నాం. నూతన ప్రాంతాల్లో ఆ యొక్క పబ్లిక్ సభలో మీటింగ్లు ఏర్పాటు చేయాలనేటువంటి ఆశ, ఆలోచన మేము కలిగి ఉన్నామండి. ఇందును బట్టి మరి చక్కగా ఇన్స్ట్రుమెంట్స్ కావాలి. ఆ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా, లైటింగ్ ద్వారా ప్రత్యేకంగా మరి ఈ యొక్క Christ of the Grace Ministry పరిచర్య ద్వారా మరి చేయాలని ఎంతగానో ప్రభు సన్నిధానంలో మరి ఆశతో ముందుకు వెళ్తూ ఉన్నాం. ఇందును బట్టి ఈ యొక్క మరి సూపర్ టీవీ ఛానల్ వారు కూడా ఆయా ప్రాంతాల్లో మరి మన యొక్క యూట్యూబ్ ద్వారా ఈ యొక్క వాక్యాన్ని కానివ్వండి, ఈ యొక్క ఆయా ప్రాంతాల జరుగుతున్న పరిచర్యలు ఇవన్నీ కూడా వారు కూడా చూపించాలి. మేము కూడా ప్రత్యేకంగా ఈ సూపర్ టీవీ ఛానల్ ద్వారా వారిని బట్టి కూడా, ఈ టీవీని బట్టి కూడా మేము ఎంతగానో ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఇంకా రాబోతున్న కాలంలో మరి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆ పరిచర్య విస్తరించబడాలి. మరి హుసేన్ గారు కూడా బాగా వాడబడాలి. వారు కూడా దేవుడు వారిని దీవించాలి. ఇంకా అద్భుతకరంగా వారి యొక్క ఈ యొక్క మండలము, జిల్లా, ఆయా ప్రాంతాలు, ఆయా దేశాల్లో వారు బలంగా వాడబడాలని మేము కూడా ఆ ప్రార్థన చేస్తాము. ఆ ప్రకారంగా దేవుడి యొక్క కొద్ది మాటలు ఆయన కుటుంబంలో దీవించిన కాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడా, మీ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. గనుడా, మహోన్నతుడు, మహిమగల రాజా, నీకే వందనాలు. మీ పరిశుద్ధ నామములకు మహిమ కలుగును గాక ప్రభువా. అయా మీకే వందనాలు. ఇప్పటి వరకు నా తండ్రి పాటల ద్వారా మహిమ పొందిన దేవా నీకే వందనాలు. అయా మీ పరిశుద్ధ వాక్య లేఖనాల ద్వారా నా తండ్రి నా మాట్లాడి ఉన్నారు ప్రభువా. మీ స్తోత్రములు తండ్రి. ఆత్మదేవుడానికి వందనాలు నాయన. ఇదిగో ప్రభువా మీ స్తోత్రాలు. ఇంకా నా ప్రభువా ఈ యొక్క Christ of the Grace Ministry పరిచర్య ప్రభా దినదినము ఇంకా ప్రభా ఆయా వచ్చినటువంటి బిడ్డలను బట్టి మీకు వందనాలు. అలాగే నా తండ్రి నాయన ఈ యొక్క సూపర్ టీవీ ఆయా నా తండ్రి యజమానులైనటువంటి మా ప్రియులు హుసేన్ గారిని బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాం. వారిని కూడా మీరు దీవించండి, ఆశ్రయించండి. మీకు వందనాలు. ఆయా ప్రాంతాల అద్భుతకరంగా నా తండ్రి ఈ టీవీ రీతులుగా నా తండ్రి ఆర్థికంగా కూడా ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా వారు కూడా ప్రభా ఎంతగానో దీవించబడాలి. అయా మీ స్తోత్రాలు. వారి కుటుంబాన్ని బట్టి కూడా ప్రార్థన చేస్తున్న ప్రభా మీ స్తోత్రములు తండ్రి. ఇదిగో ఈ 2025లో తండ్రి ఊహించని రీతిగా అద్భుతకరంగా నా తండ్రి ఈ సూపర్ టీవీ అయా నా తండ్రి నాయన ప్రభా ఆయా ప్రాంతాలను నా తండ్రి విస్తరించాలి. ఆ యొక్క అభివృద్ధి ప్రభా నా తండ్రి ముందుకు వెళ్ళాలి. ఇదిగో ప్రభా అనేక విధాలుగా నా తండ్రి పబ్లిసిటీ కావాలి. అందును బట్టి మీకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి మీ సన్నిధానంలో ప్రభువా. కృపగల దేవుడా నీకు వందనాలు. ఇదిగో ఈ నెల ప్రభా నా తండ్రి ప్రియ బిడ్డలు ప్రభా అయా నా తండ్రి ప్రారంభంలో అనేక విధాలు రాలేదు. మరలా నెక్స్ట్ వచ్చేటువంటి నెలలో ప్రభా మా ప్రియ బిడ్డలు అందరూ కూడా వచ్చిన తండ్రి అయా మీ సన్నిధిలో మేము ఆనందించి సంతోషించి కృపాభాగ్యం దయచేయమని మేము చేసిన ఈ కొద్ది ప్రార్థన మీ సన్నిధికి చేర్చుకుని మీరే సహాయం దయచేసి నమ్ముచు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమున సంపూర్ణ విజయము కలుగును గాక. అపవాది క్రియలు అనంత నాశనం కలుగు. ప్రభు యేసు నామమునకు మహిమ ఘనత యుగములు చెల్లును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడును ఎల్లప్పుడూను సదాకాలము సకల పరిశుద్ధులకు కూడి ఉన్న ప్రతి ఒక్కరికి సదా తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి వందనాలండి, మీ అందరికి వందనాలు.